దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎన్నో పోరాటాలు మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. కుటుంబంలో అప్పులతో పోరాడుతూ ఉన్నావేమో, ఎంత కష్టపడ్డా అప్పులు తీరట్లేదేమో, అదొక పోరాటంగా నీ జీవితంలో జయించలేని పోరాటంగా, ఓడిపోయే పోరాటంగా నీ కళ్ళ ముందుందేమో. దేవుని బిడ్డ, నీవాశ్రయించాల్సిన ఒక మంచి చోటు ఉంది. ఆనాడు దావీదు గారితో ఎవరూ లేరు, యుద్ధశూరులు లేరు, యుద్ధము రాదు. అయితే దావీదు గారు యెహోవాను మాత్రమే ఆశ్రయించాడు, నిజంగా జయాన్ని పొందుకున్నాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో వచ్చే పోరాటాలు ఎన్నో కదా. ఆ పోరాటాల్లో నీకు జయం ఇవ్వడానికి, జయము కలిగించే మార్గములో నిన్ను నడిపించడానికి నా దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీకు ఒక మంచి ఆలోచన ఇవ్వడానికి నా దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డ, దావీదు వలె పరిపూర్ణంగా ఆయనపై నీవు ఆనుకుంటావా? పరిపూర్ణంగా నీ సమస్య ఏదో ఆయన పాదాల దగ్గర పెట్టి నీవు ప్రార్థించగలుగుతావా? ఆయన నిన్ను మొరపెట్టగలుగుతావా? దేవా, నీవే నాకు సహాయం, నీవే నాకు దిక్కు, ఈ లోకంలో నీవు తప్ప నన్ను తప్పించు వారెవరూ లేరు. ఈ భయంకరమైన కండిషన్లో నుండి, ఈ భయంకరమైన స్థితిగతులలో నుండి దేవా అయ్యా, నేను కూరుకుపోయిన అప్పుల సమస్యలో నుండి నన్ను తప్పించగలిగిన దేవుడవు నీ ఒక్కడవే. విద్యార్థులారా, ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుతూ ఉన్నారు కదా, మీ వ్రేళ్లకు పోరాటము, ఫైనల్ ఎగ్జామ్స్ ఒకవేళ మీ ముందుందేమో. దేవుని బిడ్డ, నీ చేతి వ్రేళ్లకు పోరాటాన్ని నేర్పేవాడు. Praise the lord. పుస్తకాలు పట్టుకుని కుస్తీలు పడుతూ ఉన్నావేమో. పోరాటం చేయడం మంచిదే, మంచిదే, ఓకే, నువ్వు అలా చేయాలి, చేస్తేనే నీకు విజయం కలుగుతుంది. అయితే ఒక్కసారి నీ దేవుడు నీకున్నాడని, నీ జీవితంలో జయాన్ని కలిగించే దేవుడు, పోరాటం చేయడము నేర్పి నిన్ను జయవీరునిగా నిలవబెట్టే దేవుడు ఒకరున్నారని మాత్రం మర్చిపోకు. నీవు ఆశ్రయించవలసిందల్లా గైడ్స్ కాదు, ఇంకా ఏ ట్యూటర్నో కాదు, ఇంకా ఏ టెక్స్ట్ బుక్నో కాదు. టెక్స్ట్ బుక్ చదవాలి, గైడ్ ఫాలో అవ్వాలి. అయినా అంతిమంగా నీ విజయానికి కారణం నా యేసయ్యే, నీ విజయానికి కారణం నీ దేవుడే అని మాత్రం నీవు గుర్తుంచుకో. ఆయనే నీకు ఏకైక ఆశ్రయం. ఆ ఏకైక ఆశ్రయమైన ఆ దేవుని పాదాలు పట్టుకుని నీవు మొరపెట్టగలిగితే విజయ వీరునిగా, విజయ వీరురాలిగా ఈ లోకంలో నిన్ను నిలవబెట్టగలడు.